హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ సమయం వరకు దేవుడు మనల్ని తన రెక్కల కింద తన ఆశ్చర్యమైన కృపతో మహిమతో కాచి కాపాడి భద్రపరిచారు కదా. అందుకు ఎంతగానో దేవునికి మన నుండి కృతజ్ఞతలు చెల్లించుకుందాం. అర్హత లేనప్పటికీ, మనం చెడ్డ జీవితం జీవిస్తున్నప్పటికీ, ఆయనకి ఇష్టం లేని బ్రతుకులో ఉన్నప్పటికీ మనల్ని రక్షిస్తూ ఉన్న యేసయ్యను మనం జ్ఞాపకం చేసుకుందాం. మనకి ఇంకా సమయం ఇస్తూ మనలో మార్పు కోసం ఎదురు చూస్తున్న యేసయ్య వైపు ఒక్కసారి చూద్దాం. ఆయన తట్టు తిరుగుదాం, ఆయన సన్నిధిలో ఉందాం. మీరందరూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకోండి. ఈరోజైతే బేతాల్ జాన్ గారు రాసిన ఇంకొక పాటని ధ్యానించడానికి నేను సిద్ధపడి ఉన్నాను. మొదటిగా చిన్న ప్రార్థన చేసుకుందాం, తర్వాత వాక్యం చదువుకుని పాటను ధ్యానించుకుందాం. పరిశుద్ధుడా యేసయ్య, మీకు అనేక వందనములు. ఈ సమయం వరకు కాచి కాపాడిన దేవా, నీకే స్తుతి స్తుతి స్తోత్రములు. ఇది వింటున్న ప్రతి ఒక్కరితో మీరు ఉండండి. ఇవి ఉపయోగపడుతున్నాయో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే చాలా పాటలు అర్థం తెలియకపోయినా అందరూ పాడుతున్నారని పాడేశాను. రాగం నచ్చో ట్యూన్ నచ్చో, కానీ ఆ పదాల యొక్క వెనుక ఉన్న గొప్ప అర్థాన్ని గ్రహించాలనే తలంపు మీరు నాలో పెట్టినందుకు నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను యేసయ్య. ఇది ఎవరికైనా ఉపయోగపడి వారి జీవితాలను ఆత్మీయంగా బలపరచడానికి సహాయం చేయండి. నేనైతే దేనికి సరిపోని దాన్ని కదా యేసయ్య. ఏ రకంగా చూసినా నేను ఏ రకంలోనూ అర్హత లేని దాన్ని. మీరే నన్ను ఎన్నుకున్నారు, మీ బిడ్డగా చేసుకున్నారు, మీ సొత్తుగా చేసుకున్నారు. మురికి కంపు కొట్టే నన్ను ప్రభువా మీ హక్కును పెట్టుకున్నారు. అందుకు మీకు అనేక వందనములు. మా అందరితో ఉండండి, మా అందరికీ మీ సహాయం కావాలేసయ్యా, మీరే సహాయం చేయండి. మా యొక్క ఈ చిన్ని ప్రార్థన మీ సన్నిధికి అంగీకరించండి తండ్రి, ఆమేన్. వాక్యం చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 1 నుంచి 3 వచనాలు చదువుకుందాం. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్టుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇది పౌలు గారు జైల్లో ఉండి రాసినప్పుడు లెటర్ కదా. ఆయన ఇలా చెప్తున్నారనమాట, ఒకరినొకరు బేర్ చేసుకుంటూ, సహించుకుంటూ, ప్రేమించుకుంటూ మీరు ఏ పిలుపుకైతే పిలువబడ్డారో దానికి తగినట్టుగా దీర్ఘశాంతంగా పేషెన్స్తో ఉండండి. సంపూర్ణ వినయంతో అంటే కంప్లీట్గా సరెండర్ అయిపోయి హంబుల్గా ఉండండి, ఒబీడియంట్గా ఉండండి, సాత్వికంతో మీక్నెస్తో నడుచుకోండి అని చెప్పి చెప్తున్నారు. యేసయ్య ఎలా అయితే మౌనంగా వధకు తేబడిన గొర్రెపిల్ల వలె ఎంత మౌనంగా ఉన్నారో, మనం ఈ లోకంలో కూడా అంటే పాపం దగ్గర మౌనంగా ఉండమని మనం అనుకోకూడదు. మళ్ళీ పాపాన్ని జయించాలి, పాపంతో పోరాడాలి, మనం చీకటి శక్తులతో పోరాడాలి, కానీ మన చుట్టూ ఉన్న మనుషులతో కాదు. వాళ్ళ దగ్గర మౌనంగా ఉండాలి. ఇదే మనకి దేవుడు నేర్పిస్తున్న పాట. అప్పుడే మనం వరుడు అనే క్రీస్తుని మనం చేరుకోగలం, మంగళం చేసుకోగలం. వధువు సంఘంగా పిలువబడే మనం మన వరుణ్ణి చేరుకోగలం. కాబట్టి ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇవే వర్సెస్ని మనం ఇంగ్లీష్లో చూసుకుంటే, Because I serve the Lord, I am here in prison. I really want you to live as God's own people should live. God has called you to come to Him. He has chosen you to be His own people. Do not think that you are better than other people. Always be kind and patient with each other. Love one another so that you do not quickly become angry with each other. Do your best to let God's Spirit keep you united. You belong together, so live in peace with each other అని చెప్తున్నారు. మనం ఇప్పుడు పాటని ధ్యానించుకున్నట్లయితే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో, తెలుగు ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో బేతాల్ జాన్ గారు రచించిన పాట 559వ పాట వివాహము అని ఉంది. దాని హెడ్డింగ్ వచ్చేసి మంగళార్చన. ఛాయ కానాపురంబులో అనే పాటని పోలి ఉంటుంది. రాగము ముఖారి, తాళము కురుజంపే. మంగళము క్రీస్తునకు, మహిత శుభవార్తునకు ఇది పాట. మంగళము క్రీస్తునకు, మహిత శుభవార్తునకు, మంగళము త్రిత్వ సామాన్వితునకు, మంగళము దూత జనమకుటమగు ప్రభువునకు, మంగళము వేదాంతమాన్యునకును, జయమంగళము సదా శుభమంగళము, జయమంగళము సదా శుభమంగళము. ఇందులో చాలా వరకు పాటలు నాకు పాడడం రాదండి. చర్చ్లో పాడినప్పుడు విని వాళ్ళతో కలిపి పాడడమే, నా అంతటి నాకు పాడడం రాదు. కాబట్టి నా రాగాన్ని బట్టి మన్నించండి. ఈ పాటని మనం, నా ముఖ్య ఉద్దేశం ఈ పాట యొక్క పదం, ప్రతి పదం యొక్క ఉన్న అర్థాన్ని మనం గ్రహించాలని, నేను ముఖ్యంగా గ్రహించాలని అనుకున్నాను. అదే నా ప్రాముఖ్యమైన ఉద్దేశం. ఇప్పుడు మనం పాట యొక్క మీనింగ్ చూసుకున్నట్లయితే, మనం చదువుకున్న వాక్యానికి దీనికి కూడా పోలికుందండి. ఎలా అయితే క్రీస్తు మనల్ని భరించాడో, ఆయన పరిశుద్ధ ప్రేమను మన పట్ల కనపరిచాడో, మనల్ని ఆయనతో కలిపి ఉంచుకున్నాడో, మనం ఎన్ని తప్పులు చేసినా మన మీద కోపించకుండా ఎంత హంబుల్గా ఉన్నాడో, ఎంత సమాధానంగా ఉన్నాడో, మనం మారుతామని ఎంతగా ఎదురు చూస్తున్నాడో, అలాగే మనం కూడా ఒకరి పట్ల ఒకరు అంతే హంబుల్గా ఉండాలి.
మంగళము క్రీస్తునకు మహితా శుభవార్తునకు, మంగళము త్రిత్వసామాన్వితునకు, మంగళము దూత జన మకుట మన ప్రభువునకు, మంగళము వేదాంత మాన్యునకును, జయమంగళము సదా శుభమంగళము. శుభవార్త ఇచ్చిన క్రీస్తుకి మంగళాలు, త్రిత్వదేవుడైన మానునికి అంటే త్రిత్వదేవ సమానుడైన ఏసయ్యకి, దేవదూతల కిరీటమైన మన ప్రభువుకి నిత్య మంగళాలు కలుగునుగాక. అంటే మంగళం అంటే ఏంటి? స్తుతి, praise కలుగునుగాక అని చెప్తున్నారు. మనకి శుభవార్త ఎవరు ఇచ్చారు? భూమి మీదకి వచ్చి ఏసై వచ్చారు. ఆ ఏసైకి త్రిత్వ సమానుడు ఎవరు? ఏసయ్య. త్రిత్వంలో ఏసై కూడా భాగమే కదా. దేవదూతల కిరీటమైన వారెవరు? ఏసయ్య. ఆయనకి మనం నిత్య మంగళాలు, నిత్య స్తుతి చెల్లించాలి. ఆయనకే నిత్య స్తుతి చెల్లునుగాక, కలుగునుగాక. Blessing to Christ, the bearer of the blessed gospel. Praise to the Holy Trinity and our glorious Lord, who is honored by angels. May every everlasting joy and blessings be upon him. కానాకు జనుదెంచి అంటే కానాలో చేసిన అద్భుత కార్యం గురించి. కానాకు జనుదెంచి కళ్యాణమును మహిమగా నోర్చన నీరుగార్చి ద్రాక్షాపానముగా మార్చి నీ ప్రథమాద్భుత ప్రతిష్ట భూనుతుడ తెల్పితివి మానితముగా. అంటే కానా వివాహములో కానాకు జనించి అంటే కానాలో కళ్యాణమును మహిమ గానోర్చన నీరు అంటే కానా వివాహములో నీరుని ద్రాక్షరసముగా మార్చి నీ మహిమను తెలియచేసి నీ ప్రథమ అద్భుత ప్రతిష్ట అంటే నీ ఫస్ట్ ఆయన చేసిన ఫస్ట్ మిరాకిల్ కదా, ఏసై చేసిన ఫస్ట్ అద్భుత కార్యం కదా. ప్రథమ అద్భుత అంటే ప్రథమం అంటే మొదటి అద్భుతమును నాకు కనపరిచి తెలియచేసిన ప్రభువా నీ దయకు మంగళాలు. ఇంత గొప్ప కార్యం చేసిన దేవా నీ దయకు నీ జాలికి మంగళాలు, స్తుతులు, బ్లెస్సింగ్స్ అని చెప్పి చెప్తున్నాము. Lord, you blessed the wedding at Cana, turning water into wine and reveal your glory through that miracle. మీ మహిమని ఆ అద్భుత కార్యం ద్వారా కనపరిచారు. నీకు సంగమునకు నిత్యమైన వివాహైకత్వమునకు దశ నెచ్చరికగా గైకొనిడి నీ సేవక వరుల పరిణయము నీ కరుణచే ధరను నిముడుగాక. అంటే నీకు సంగమునకు నిత్యమైన అంటే ఆయనకి సంఘానికి నిత్యమైన ఏకత్వంగా ఉండేటట్లు వివాహం చేసేసుకున్నారు మనల్ని యేసయ్య. అంటే ఈ లోక సంబంధమైన వివాహం కాదు, పెద్ద పెద్ద షామినాలు వేసి పెద్ద గ్రాండ్గా చేసుకునే వివాహం కాదు. యేసయ్య మనల్ని తన వధువుగా అంగీకరించేశారు. మనం అంటే ఫుల్ రెస్పాన్సిబిలిటీస్ తీసేసుకున్నారు మనది. సో సంఘముతో నిత్యమైన ఏకత్వంగా ఉన్నట్టు నీ సేవకులైన ఈ వధూవరుల వివాహంను నీ కృపతో ఏకత్వంతో ఆశీర్వదించు. ఇప్పుడు ఇది వివాహం సంబంధించిన సాంగ్ కదా. ఎలా అయితే నువ్వు సంఘాన్ని నీ వధువుగా అంగీకరించావో, నీలో ఏకంగా కలిపేసుకున్నావో, అలాగే నీ సేవకులైన అంటే నిన్ను సేవించి నిన్ను ఆరాధించే ఈ వధూవరులను కూడా వాళ్ళ వివాహాన్ని కూడా నీ కృపతో వాళ్ళిద్దరు కూడా ఏకమయ్యేలాగున నువ్వు ఆశీర్వదించు. వాళ్ళ ఆలోచన ఏకమయ్యేలాగున, వాళ్ళ మాట ఏకమయ్యేలాగున, ఒకరినొకరు అంగీకరించుకునేలాగున నువ్వు ఆశీర్వదించు అని చెప్తున్నారనమాట. As you are eternally united with your church, bless this marriage with unity and love through your grace. ప్రేమానుబంధమున బెనగి ఈ దంపతులు వేమారుకీ మహిను వెదకి భువిని కామాదులను గెలిచి కైవల్యపురమున క్షేమముగు కృపనిచ్చి చేరనిమ్ము. అంటే ఈ దంపతులు ఎవరైతే వివాహం చేయబడుతుందో ఆ దంపతులు ప్రేమ బంధంలో నిలిచి లోక కామాలను జయించి, అంటే లోకంలో ఉన్న దుష్టత్వాన్ని, కామాతురత్వంని వీటన్నిటిని జయించి పరమక్షేమమును పొందునట్లు, అంటే పరలోకాన్ని పొందునట్లు నీ కృపతో వాళ్ళని ఆశీర్వదించు. ఈ వరల్డ్ డిజైర్స్ నుంచి, మన చుట్టూ ఉన్న లస్ట్ నుంచి, మన చుట్టూ ఉన్న అన్నెసరీ థింగ్స్ అన్నిటి నుంచి, అనవసరమైన విషయాలన్నిటి నుంచి వాళ్ళని ప్రొటెక్ట్ చేసి కాపాడి నీ కృపతో వాళ్ళని ఆశీర్వదించి ఒక షీల్డ్ లాగా నువ్వు వాళ్ళకి ప్రొటెక్ట్ చేయమని అడుగుతున్నారు. Strengthen this couple in love, help them overcome worldly desires and lead them toward eternal peace and holiness. ఆది కాలము నాద్రిహాము శారాలెంతో నీ దయలో బ్రతికి ఇలా నెగడినట్లు ఈ దీన దంపతులు గాదిలిచే బ్రతుకుటకు నీ దయారసమొసంగు మక్షయుండా. అంటే అబ్రహాము శారా వంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు నీ దయలో బ్రతికిన వారిలాగా, అలా బ్రతికిన వారిలాగా ఈ దంపతులు కూడా నీ కృపలో సుఖంగా బ్రతుకున్నట్లు వాళ్ళని చేయము, ఆశీర్వదించు. ఆది కాలంలో అబ్రహాము శారా ఎలా అయితే నీ దయలో, నీ కృపతో, నీ సహాయంతో బ్రతికి సాగదీశారో, అలాగే ఈ దీన దంపతుల్ని కూడా, ఈ హంబుల్ కపుల్ని కూడా వాళ్ళ పట్ల కూడా నీ దయ ఉంచు. నీ కృపలో సుఖంగా బ్రతికేటట్లు నీ దయను వాళ్ళపైన ఉంచు. సంతానమును ఇంగ్లీష్లో just as our ancestors Abraham and Sarah live by your mercy, grant your grace to this humble couple to live peacefully in your favour. సంతానమును గాంచి సద్భక్తిలో బుద్ధిమంతులై క్రైస్తవ అంత్యపర్యంతంబున ననుకవగా బెంచ నా మతము నందు ద్యంతరహితుండ సహాయమిమ్ము.
అయితే సజ్జనమైన సంతానమును ప్రసాదించి, అంటే బుద్ధిమంతులైన సద్భక్తిలో సత్యాన్ని అనుసరించే సంతానాన్ని ప్రసాదించి వారు క్రైస్తవ విశ్వాసంలో క్రైస్తవ అంత్య పర్యంతమున, అంటే ఆది నుండి అంతం వరకు క్రైస్తవ విశ్వాసంలో జ్ఞానముతో నిలిచి జీవించున్నట్లు నీ సహాయము ప్రసాదించుము. ఈ క్రైస్తవ విశ్వాసంలో అంతం నుంచి ఆది నుంచి అంతం వరకు దృఢంగా ఉండి జ్ఞానంతో నిలిచి జీవించే సహాయం నువ్వు వాళ్ళకి దయచేయము. Bless them with wise children who grow in faith and remain steadfast in the Christian path till the end. కర్త అయిన క్రీస్తు. కర్త అయిన క్రీస్తు కరుణము దేవుని పరమ పూర్ణ ప్రేను ప్రబలమగును సురుచిరంబగు వరి శుద్ధాత్మవైక్యత కలుగుగాక దంపతుల కనిషము. అంటే క్రీస్తు కరుణ, దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సంగముతో ఈ దంపతులు ఏకముగా సాగునట్లు చేయుము. అంటే త్రిత్వము అంటే క్రీస్తు యొక్క కరుణ, దేవుని తండ్రి యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాసంతో వీళ్ళు ఏకముగా సాగునట్లు వాళ్ళ జర్నీ కంటిన్యూ చేయడానికి వాళ్ళకి నీ సహాయం చేయము, నీ కృపను చూపించుము. May the mercy of Christ, the love of God and the fellowship of the Holy Spirit unite and strengthen this couple beautifully అని చెప్తున్నారు. ఇది మనం ఎలా అయితే యేసయ్య మనల్ని ఎలా అయితే భరిస్తున్నారో, మనల్ని ఎలా అయితే వధువుగా యాక్సెప్ట్ చేశారో, అలానే మనం కూడా యేసయ్యతో యునైట్ అవ్వాలి, ఏకత్వంలో ఉండాలి, ఆయనతో ఏకీభవించాలి. అలాగే ఈ భూమి మీద వివాహం జరిగిన తర్వాత వధూవరులు కూడా సంఘము క్రీస్తుతో ఎలా అయితే సంబంధం కలిగి ఉంటుందో వీళ్ళు కూడా అలానే ఉండాలి, ఏకత్వం కలిగి ఉండాలి, ఒకరినొకరు అంగీకరించుకోవాలి, భరించుకోవాలి, సహించుకోవాలి, దీర్ఘశాంతముతో ఉండాలి. మనం పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాసింది చదువుకున్నాం కదా, అట్లానే వధూవరుల మధ్య కూడా మంచి అండర్స్టాండింగ్ అనేది ఉండాలి. అది ఈ పాట యొక్క అర్థం. పరిశుద్ధుడ యేసయ్య, ఇప్పటి వరకు మీరు మాకు సహాయం చేసిన విధానానికే మీకు అనేక వందనములు. ఇది అర్థం అందరికీ అర్థమవులాగా సహాయం చేయండి యేసయ్య. చాలా గొప్ప ఉద్దేశంతో ఈ పాటలు రచించడం జరిగింది. రాసిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి, వారి ఫలమును వారికి ప్రతిఫలం దయచేయండి. అదే రీతిగా వింటున్న మా అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. మా యొక్క చిన్ని ప్రార్థనని మీరు అంగీకరించండి. నా ఈ ప్రయత్నంలో మీరు తోడుగా ఉండండి. ఆమేన్. అందరికీ thanks అండి. మీకు ఇవి ఖచ్చితంగా హెల్ప్ అవుతున్నాయనే నమ్ముతున్నాను. మీరు ఏమన్నా నన్ను సరి చేయాలనుకున్నా, ఏమన్నా చేయాలనుకున్నా ప్లీజ్ అండి, నాకు చెప్పండి, నేను సరి చేసుకుంటాను. అందరికీ thanks అండి.